తనకల్లు మండలం మండల పరిధిలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి రైతు సంఘం మండల కార్యదర్శి ఇక్బాల్ మాట్లాడుతూ దాదాపుగా మూడు సంవత్సరాల నుండి వరుసగా మండలంలో కరువు విలయతాండవం చేస్తుంటే కనీసం కరువు మండలంగా ప్రకటించకపోవడం బాధాకరమని వ్యవసాయ అధికారులు రైతుల పట్ల నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తున్నారని వ్యవసాయ అధికారులపై అధికారులకు నివేదిక పంపడంలో పూర్తి నిర్లక్ష్యం వ్యవహరించారని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఐదు నెలల కాలం పూర్తవుతున్న ఖరీఫ్ సీజన్ ముగిసి రబీ సీజన్ మొదలవుతున్న ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలలో ఒకటైన రైతు పెట్టుబడి సహాయం ఇంతవరకు రైతు ఖాతాలలో జమ చేయకపోవడం రైతులపై ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా రైతన్నకు ఇస్తానన్న ఇరవై వేల రూపాయలు వెంటనే రైతు ఖాతాలో జమ చేయాలని అష్టకష్టాలు పడుతున్న రైతన్న పెట్టుబడి సహాయం కోసం ఎదురు చూస్తున్నాడు. కావున వెంటనే రైతన్న పెట్టుబడి సహాయం అందించాలి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు చౌడప్ప యాదవ్, రైతు సంఘం నాయకులు వేమన, రామయ్య, సోమశేఖర్, ఇర్ఫాన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రైతులకు రుణమాఫీ, రైతులకు రుణమాఫీ, రైతులకు రుణమాఫీ.
చేయాలి, చేయాలి,
కేరళ తరహా రైతులకు అందిస్తున్న రుణ విముక్తి
ఇవ్వాలి.
కేరళ
రుణ రుణ విముక్తి చట్టాన్ని వెంటనే, రుణ విముక్తి చట్టాన్ని వెంటనే, రుణ విముక్తి చట్టాన్ని వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి,
ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సహాయం వెంటనే, ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సహాయం వెంటనే.
ఇవ్వాలి, ఇవ్వాలి,
పెంచిన ట్రూ ఆఫ్ చార్జ్ కరెంట్ ఛార్జీలను వెంటనే, పెంచిన ట్రూ ఆఫ్ కరెంట్ ఛార్జీలను వెంటనే.
తగ్గించాలి, తగ్గించాలి,
వ్యవసాయ అధికారుల నిర్లక్ష్యం వైఖరి, వ్యవసాయ అధికారుల నిర్లక్ష్యం వైఖరి, వ్యవసాయ అధికారుల నిర్లక్ష్యం వైఖరి, రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వైఖరి, రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వైఖరి, రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి.
నశించాలి, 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 నశించాలి,
విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి.
ఆపాలి,
విశాఖ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వెంటనే.
ఆపాలి,
కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి.
నశించాలి, నశించాలి,
రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే. కేరళ తరహాలో రుణ విముక్తి చట్టాన్ని వెంటనే.
అమలు చేయాలి.
రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వైఖరి.
వ్యవసాయ అధికారుల నిర్లక్ష్యం వైఖరి, వ్యవసాయ అధికారుల నిర్లక్ష్యం వైఖరి, వ్యవసాయ అధికారుల నిర్లక్ష్యం వైఖరి, రైతుల పట్ల వ్యవసాయ అధికారుల నిర్లక్ష్యం వైఖరి, రైతుల పట్ల వ్యవసాయ అధికారుల నిర్లక్ష్యం వైఖరి. రైతన్నకు న్యాయం జరిగేంత వరకు, రైతన్నకు న్యాయం
పోరాడతాం, పోరాడతాం,
కరువు మండలం అని చెప్పు.
జరిగేంత వరకు,
పోరాడతాం, పోరాడతాం,
కరువు మండలం అని చెప్పు.
రైతు రైతులకు న్యాయం జరిగేంత వరకు ప్రకటించాలి వెంటనే, ప్రకటించాలి వెంటనే, కరు ప్రకటించాలి వెంటనే, ప్రకటించాలి వెంటనే.
పోరాడతాం, పోరాడతాం. కరువు మండలంగా ప్రకటించాలి, కరువు మండలంగా ప్రకటించాలి, కరువు మండలంగా ప్రకటించాలి, కరువు మండలంగా ప్రకటించాలి.
రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి, రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వైఖరి.
నశించాలి, నశించాలి.
ఇస్తానన్న ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాల్లో వెంటనే, ఇస్తానన్న ఇరవై వేల రూపాయలు ఎన్నికల హామీని వెంటనే, రైతుల రైతులకు ఇస్తానన్న ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాల్లో వెంటనే,
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
పరిశ్రమలతో పేరుతో తీసుకున్నటువంటి భూములను వెంటనే రైతులకు అప్పగించాలి.
రైతుకు అప్పగించాలి,
పరిశ్రమల పేరుతో తీసుకున్నటువంటి భూములను వెంటనే, పరిశ్రమల పేరుతో తీసుకున్నటువంటి భూములను వెంటనే.
రైతుకు అప్పగించాలి, రైతులకు అప్పగించాలి.
ఏగా
విశాఖ ప్రైవేటీకరణ, విశాఖ ప్రైవేటీకరణ,
ఆపాలి, ఆపాలి.
ఫోనా?
విశాఖ ఉక్కు ప్రైవేట్.